భోగాపురం ఎయిర్పోర్ట్ మాత్రం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పూర్తి చేయాలన్న ఆలోచనతో మేమందరం కూడా ముందుకు వెళ్తున్నాం. అదే ఆలోచన ఈ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళ తాలూకు ఆలోచన కూడా. ఎందుకనంటే ఇద్దరు నాయకులు ఉత్తరాంధ్రని చాలా ఇన్డెప్త్ గా స్టడీ చేస్తున్నారు. ఈ యొక్క ప్రాంతాన్ని ఈ రోజు అప్గ్రేడ్ చేసుకుని ప్రపంచ పటంలో పెట్టాలన్న ఆలోచన ఈ రోజు నాయకులుగా వాళ్ళిద్దరిలో ఉంది. దానికి బేస్ ఈ యొక్క ఎయిర్పోర్ట్ తాలూకా యాక్టివిటీ దానికి బేస్ గా ఫార్మ్ అవుతుంది. ముఖ్యంగా ఒక ముక్కలో చెప్పాలనంటే ఈ ఎయిర్పోర్ట్ అవ్వడంతో ఇండైరెక్ట్ గా కానీ డైరెక్ట్ గా కానీ సుమారు ఆరు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఈ ఎయిర్పోర్ట్ ద్వారా మనకు లభిస్తుంది. అటువంటి ఎయిర్పోర్ట్ ని మనం కన్స్ట్రక్ట్ చేసుకోగలిగితే ఉమ్మడి జిల్లాలుగా విజయనగరం కానీ, విశాఖపట్నం కానీ, మా శ్రీకాకుళం జిల్లా కానీ ఇవన్నీ కూడా మీరందరూ కూడా తెలిసిన వాళ్ళే. ఎక్కడ కూడా పనుల కోసం వలసలు వెళ్లి విదేశాలలో కూడా ఈ రోజు చొరబడినటువంటి విషయం మనందరికీ కూడా విదేశాల్లో కూడా ఉన్నటువంటి విషయం తెలిసిందే. మరి అటువంటిది ఆ పరిస్థితిని మళ్ళీ మార్చాలనంటే ఎక్కడో ఒక దగ్గర మనం గట్టి పునాదులు వేయాలి. ఈ ఎయిర్పోర్ట్ ఖచ్చితంగా దానికి మనకు దోహదపడుతుందనే ఆలోచనతో శరవేగంగా దీనికి పూర్తి చేయాలన్న ఆలోచనతో ఉన్నాం. ముఖ్యమంత్రి గారు కూడా అదే ఆలోచనతో ఎల్లుండి పదకొండవ తేదీన ప్రత్యేకంగా ఇక్కడ విజిట్ కూడా పెట్టుకున్నారు. ఆయన ఉత్తరాంధ్ర ప్రాజెక్టుల్ని అలాగే విశాఖపట్నంకి సంబంధించినటువంటి ప్రాజెక్టుల్ని రివ్యూ చేయడానికి విచ్చేసిన సందర్భంలో ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ కూడా ఫిజికల్ గా ఇక్కడికి వచ్చి చూడాలనే యాక్టివిటీని కూడా ఎల్లుండి పదకొండవ తేదీన ముఖ్యమంత్రి గారు కూడా పెట్టుకున్నారు. ఆయనతో పాటు మళ్ళీ వచ్చి మళ్ళీ ఎయిర్పోర్ట్ అంతా కూడా సందర్శిస్తాం. ఏవైనా స్టేట్ గవర్నమెంట్ నుంచి పెండింగ్ ఇష్యూస్ ఏవైనా ఉంటే దాన్ని కూడా శరవేగంగా క్లియర్ చేయడానికి ముఖ్యమంత్రి గారి తాలూకా సపోర్ట్ కూడా తీసుకుంటాం. ఇక సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ తరఫున ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా గానీ, డీజీసీఏ గానీ, బీకాస్ గానీ, అలాగే సిఐఎస్ఎఫ్ గానీ, కస్టమ్స్ అండ్ ఇమిగ్రేషన్ గానీ, ఇలా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించి డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. దానికి సంబంధించి ఏ ఇష్యూస్ ఉన్నా సరే నేను బాధ్యత తీసుకుంటానని చెప్పి ఇక్కడ కూడా చెప్పడం జరిగింది. మీడియా ద్వారా ప్రజలకు కూడా తెలియజేస్తున్నాను. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరపున కానీ సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ తరపున ఏ క్లియరెన్సెస్ కావాలన్నా ఏ ఇష్యూస్ ఉన్నా సరే టాప్ ప్రయారిటీగా, కొంత నేను సెంట్రల్ మినిస్టర్ గా ఉండి చెప్పకూడదు నాకంటూ ప్రత్యేకంగా ఒక ఎయిర్పోర్ట్ మీద ప్రయారిటీ ఉందని కానీ వెనకాడకుండా చెప్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతానికి అవసరం ఉంది కాబట్టి నేను కూడా నాకున్నటువంటి ఎయిర్పోర్ట్ లిస్టులో ఈ రోజు టాప్ ప్రయారిటీగా భోగాపురం ఎయిర్పోర్ట్ ని తీసుకొని మా దగ్గర నుంచి ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా అన్ని క్లియరెన్సెస్ కూడా తీసుకొని వచ్చి టైం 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 బౌండ్ గా ఈ ప్రాజెక్టుని పూర్తి చేయడానికి మాత్రం మా తరపున పూర్తి సహాయ సహకారాలు మేము అందిస్తాం.